అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అమ్మ మనసు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సరస్వతి ఒక ప్రైవేట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తుంది. తనకు పెళ్ళై 10 ఏళ్లైనా ఇంకా పిల్లలు పుట్టలేదు. అదే పెద్ద చింత తనకి. పెళ్ళైన మొదట్లో అప్పుడే ఏం తొందరలే అనుకున్నా మరీ 5 ఏళ్ళు అయ్యేసరికి ఇంకా ఆలస్యం అవుతోందని తను పుట్టింటికి వెళ్ళి చేయించుకోవాల్సిన పరీక్షలన్నీ చేయించుకుంది. లోపం తనలో లేదని, శివరావులోనే లోపం అని తెలిసాక ఇక ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. కానీ పిల్లలంటే ఆశ మాత్రం పోలేదు. పిల్లలు లేకపోవడం వల్ల ఇంట్లో ఎటువంటి మార్పులు లేక దినచర్య అంతా యాంత్రికంగా తయారైంది. పొద్దున్నే లేచి ఇంత వండుకోవడం, తినడం, ఇంత బాక్సులో వేసుకుని ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోవడం, మళ్ళీ రాత్రికి గూటికి చేరిన పక్షుల్లాగా ఇల్లు చేరడం, మళ్ళీ వండుకోవడం, తినడం, కాసేపు టీవీ చూసి పడుకోవడం, ఇదే అయిపోయింది జీవితం. శివరావు వేరే వ్యాపకాలు లేకపోవడంతో తన పనే లోకంగా, సంపాదనే వ్యసనంగా తయారు చేసుకున్నాడు. సరస్వతి నిజంగా సుగుణాల రాశి. చిన్నప్పటి నుంచి ఉన్నత ఆశయాలతో పట్టుదలతో చదువుకుంది. మ్యాథ్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఎంఈడి కూడా చేసింది. తను చదివిన చదువుకి ఏ కాలేజీలోనో లెక్చరర్ ఉద్యోగం వచ్చేదే. కానీ పిల్లల మధ్య ఉండాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడే కొనసాగిస్తోంది. శివరావు అలా కాదు. జీవితాన్ని ఎలా ఎదురైతే అలా స్వీకరించే మనిషి. తనకంటూ ఆశలు ఆశయాలు లేవు. చదువుకోవాలి కాబట్టి చదువుకున్నాడు. చదువు బాగా వంటబట్టేది కాబట్టి మంచి డిస్టింక్షన్తో పాస్ అయ్యేవాడు. అదే తీరుగా చదివి ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత ఉద్యోగము అలాగే వచ్చింది, మంచి కంపెనీలో. తల్లిదండ్రులు పిల్లను చూసి పెళ్లి చేశారు. సరస్వతి అందమైన పిల్ల, అణకువ, పెద్దలంటే గౌరవం, ప్రేమ, అభిమానం ఉన్న మనిషి. అదీకాక అన్ని విధాలా తనతో సర్దుకుపోతూ ఇంటిని స్వర్గంగా మార్చింది. జీవితం పెళ్ళైన తర్వాత మరింత ఆనందంగా సాగుతోంది. చిన్నప్పుడు పేదరికాన్ని చూశాడు కాబట్టి తనకు డబ్బు విలువ తెలుసు, దాని ప్రయోజనాలు, లేకపోతే ఉండే బాధలు అన్నీ తెలుసు. అందుకే డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటాడు. భార్య జాబ్ చేయాలని తనకి ఆశ లేదు. ఆవిడ సంపాదన మీద కాంక్ష లేదు. తను చదివిన చదువు వ్యర్థం కాకూడదని, అదీగాక తనకో వ్యాపకం ఉండాలని తను జాబ్ చేస్తానంటే సరే అన్నాడు. అదీకాక తనకి తెలుసు సరస్వతికి పిల్లలంటే ఎంత ప్రేమో, ఎంత ఇష్టమో. వాళ్ళకి పిల్లలు కలక్కపోవడానికి కారణము, దానివల్ల సరస్వతి సమాజంలో పడుతున్న అవమానాలు, బాధలు తెలుసు.
సరస్వతిలో లోపం లేకపోయినా సమాజం నుండి వాళ్ళ చుట్టాల నుంచి వచ్చే అవమానాలు, దెప్పి పొడుపులు భరిస్తున్న ఆమె ఔదార్యానికి, మంచితనానికి మనసులోనే జోహార్లు తెలుపుకుంటాడు. ఆమంటే అతనికి వల్లమాలిన ప్రేమ, అభిమానం ఏర్పడ్డాయి. అందువల్ల ఆమె ఏం చెప్పినా అడ్డు చెప్పడు. ఆమె ఏం చేసినా మంచే చేస్తుందని అతని నమ్మకం. సరస్వతి ఎక్కువ పిల్లలతో గడుపుతుంది. వాళ్ళకి ఏం తెలియకపోయినా ఎంతసేపైనా చాలా సహనంతో, ఓపికతో అర్థమయ్యేలా చెప్తుంది. వాళ్ళతో ఎప్పుడూ సరదాగా ఉంటుంది. అలాగే పిల్లలకి కూడా తాను ఫేవరెట్ టీచర్. చాలా సరదాగా ఉంటారు వాళ్ళు కూడా. ఎంత మొండి పిల్లలైనా ఈవిడ చెప్తే తప్పకుండా మాట వింటారు. కొంతమంది పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం కూడా చేస్తూ ఉంటుంది. అది చాలామంది తోటి ఉపాధ్యాయులకు మింగుడు పడదు. ఏమీ అనలేక, నీకేమమ్మా పిల్లాజల్లా లేరు కాబట్టి ఎన్ని కబుర్లైనా చెప్తావు, వాళ్ళుంటే తెలిసేది మూడు మునిగి ఆరతకాలి తెలుసా అని కొందరు. అదృష్టవంతురాలివి తల్లి, పిల్లలతో చస్తున్నావనుకో, చస్తే మాట వినరు వీళ్ళు, ఎప్పుడు పెద్దవాళ్ళు అవుతారా అని రోజులు లెక్కెట్టుకుంటున్నావనుకో అని కొందరు తనని దెప్పుతూ ఉంటారు. తనకన్నీ అర్థమైనా ఏమీ అనలేక నవ్వుతూ మాట దాటేస్తుంది. కానీ చాలా బాధపడుతూ ఉంటుంది. సైన్స్ టీచర్ సరళ మాత్రం తన బాధని అర్థం చేసుకుని ఓదారుస్తూ ఉంటుంది. ఎప్పటికైనా భగవంతుడి కృప తనపై తప్పక ఉంటుందని, మంచి వాళ్ళకి తప్పకుండా మంచే జరుగుతుందని, బాధపడొద్దని, ఇలాంటి వాళ్ళ మాటలు లెక్క చేయొద్దని చెప్తూ ఉంటుంది. సరస్వతి, సరళ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఒకరోజు పొద్దున్నే స్కూల్కి వెళుతూ ఉంటే స్కూల్ దగ్గరున్న బస్ స్టాప్లో ఒక ముసలావిడ్ని చూసింది. ఒక్కతే దిగాలుగా కూర్చుంది. మళ్ళీ సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటే మళ్ళీ ఆవిడ్ని అక్కడే చూసింది. ఒక 70 లేదా 75 ఏళ్ళు ఉండొచ్చు. బస్ స్టాప్లో బెంచి మీద పడుకుందో లేక స్పృహ తప్పి పడిపోయిందో దూరం నుంచి తెలియట్లేదు. సరస్వతి తన స్కూటర్ని అక్కడే పార్క్ చేసి ఆవిడ దగ్గరికి వెళ్ళి చూసింది. ఎవరో తెలీదు. పొద్దున్నుంచి ఏమీ తిన్నట్టు లేదు. శోషొచ్చి పడిపోయింది. తన వాటర్ బాటిల్లో నుంచి నీళ్లు తీసుకొని ముఖాన చల్లింది. ఆవిడకి స్పృహ వచ్చాక ఆవిడ్ని కూర్చోబెట్టింది సరస్వతి. ఆవిడికి మాట్లాడే ఓపిక కూడా లేదు. ఆవిడికి తినడానికి పక్కనే ఉన్న హోటల్ నుంచి టిఫిన్ తీసుకొచ్చి తినిపించింది. మొదట ఆవిడ వద్దని వారించిన సరస్వతి బలవంతం మీద ఆ టిఫిన్ కాస్తా తిన్నది. ఆవిడ చూపుల్లో కృతజ్ఞతాభావాన్ని గమనించింది సరస్వతి. ఆవిడ కాస్త తేరుకున్నాక ఆవిడ గురించి తెలుసుకుంది. ఆవిడ పేరు నరసమ్మ. వాళ్ళది ఈ సిటీకి దగ్గరలో ఉన్న మరో చిన్న పల్లెటూరు. ఇదే సిటీలో ఇక్కడికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో వాళ్ళ అబ్బాయి ఇల్లుంది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు. పెళ్ళయింది. ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలును. చదువు కోసం పట్నం వచ్చిన కొడుకు తర్వాత అక్కడే ఉద్యోగం చూసుకొని తర్వాత పెళ్లి చేసుకొని స్థిరపడిపోయాడు.
పిల్లాడు పట్నం వచ్చింది మొదలు అప్పుడప్పుడు అతను, అతని కుటుంబం వారి ఊరికి రావడమే కానీ ఏనాడు వీళ్ళు పట్నానికి పోయిన దాఖలాల్లేవు. అలా ఉండగా ఓ 5 ఏళ్ల క్రితం నరసమ్మ భర్త గుండెపోటుతో మరణించాడు. అప్పటినుంచి పట్నంలో కొడుకు దగ్గరే ఉంటుంది. ఊళ్ళో 5 ఎకరాల భూమి, చిన్న పెంకుటిల్లు ఉండేది. భర్త పోయిన తర్వాత అక్కడ ఒక్కతే ఉండలేక, దగ్గరుండి చూసుకునే దిక్కులేక ఉన్న ఆ ఒక్క కొడుకు దగ్గరికి వచ్చేసింది. వచ్చేసింది అనే కంటే కొడుకు తీసుకొచ్చేశాడు అనే చెప్పాలి. ఆవిడికి కొడుకంటే ప్రాణమే మరి. తను, తన భర్త అతని మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారు. స్తోమత లేకున్నా ఎంత కష్టపడి పొట్ట కట్టుకొని చదివించారు. మరి వారి చివరి దశలో అతనే కదా ఆలంబన. దురదృష్టవశాత్తు తండ్రికి కొడుకు దగ్గర ఉండే యోగం లేకపోయిందాయే. ఇక మిగిలిన తనైనా ఆఖరి దశలో పిల్లాడి దగ్గరే ఉండాలనుకోవడంలో తప్పులేదు కదా. అదీ కాక పిల్లాడు రమ్మన్నాడు. తనకు వేరే గత్యంతరమూ లేదాయే. వేరే ఎక్కడుంటుంది? తన వైపు అన్నలు పెద్దవారై పిల్లల పంచన ఉంటున్నారు. అటువైపు మరుదులు, బావల పరిస్థితి అంతే. తను ఒక్కర్తే ఎలా ఉంటుంది? ఉన్నా ఎన్నాళ్ళు? ఏదో ఒకరోజు పిల్లాడి దగ్గరికి రాక తప్పదు, ఉండక తప్పదు. అదేదో కాస్త ఓపిక ఉన్నప్పుడే వస్తే ఏ పనిలోనో సాయంగా ఉండొచ్చననుకుని వచ్చేసింది. ఉన్న ఊరు వదిలి రావడం కష్టమైనా కొడుకు మీద ప్రేమతో వచ్చేసింది. ఈ మధ్యనే కొడుకు పేర ఆ ఇల్లు కూడా రాసేసింది. తనేం చేసుకోను వాటితో? ఇక కళ్ళు మూసుకొని కృష్ణారామ అంటూ పిల్లల ఆలనా పాలనా చూస్తూ జీవితం గడపొచ్చని ఆశ. వచ్చిన మొదట్లో బాగానే చూసుకున్నారు కొడుకు కోడలు. ఇంట్లో వంట వార్పు ఈవిడే చూసేది. తగు మాత్రం పెత్తనమూ చలాయించింది. తర్వాత తర్వాత మెల్లిగా వాళ్ళ రంగులు బయటకొచ్చాయి. మెల్లిగా ఈవిడ వంట మనిషిగాను పని మనిషిగాను తయారైంది. ఆవిడ అన్ని విషయాల్లోనూ తలదూర్చడం నచ్చేది కాదు. పిల్లల్ని చనువు కొద్దీ కేకలేసినా, ఆడపిల్లకి ఏదైనా చిన్నా చితకా పని చెప్పినా, వాళ్ళేదైనా తప్పు చేసినప్పుడు మందలించినా ఊరుకునేవారు కాదు. ఈవిడ అలవాట్లు పద్ధతులు వారికి నచ్చేవి కావు. వారి నిర్లక్ష్యం ఈవిడికి కష్టం కలిగించేది. ఆవిడ ఎన్నిటికి సర్దుకుని మెలిగినా ఏదో ఒక గొడవ రోజు. మెల్లిగా చిలికి చిలికి గాలివానగా మారింది పరిస్థితి. ఒకరోజు కోడలు నువ్వా నేనా అనే స్థితికొచ్చింది. ఆవిడ ఇంట్లో ఉంటే తాను పుట్టింటికి వెళ్ళిపోతానని పట్టుబట్టింది. దాంతో ఎటూ చెప్పలేని కొడుకు తల్లినే కేకలేశాడు. ఆవిడ తనని ఊరు పంపేయమని, తను ఎలాగో అలాగా ఒక్కరితే ఉంటానంటూ చెప్పింది. అప్పుడు కొడుకు చావు కబురు చల్లగా చెప్పాడు.
ఊర్లో ఇంకేమీ మిగల్లేదని అన్నీ అమ్మేసి ఇక్కడే ఒక ఇల్లు కొంటున్నట్టు చెప్పాడు. దాంతో ఆవిడ హతాశురాలైంది. ఏం చేయాలో పాలుపోలేదు. కోడల్ని క్షమాపణ వేడుకొని అప్పటికావిడ కోపం చల్లార్చింది. కానీ అది అక్కడితో ఆగిపోలేదు. అత్త బలహీనత కనిపెట్టిన కోడలు ఇక తన విశ్వరూపం చూపించింది. ప్రతి చిన్న సమస్యని పెద్దది చేసి ఆవిడ్ని దోషిని చేసేది. పెద్ద ఆవిడ ఎంత సర్దుకుంటున్నా కూడా ఆవిడ రోజులు గడవడం కష్టంగా ఉండేవి. ఒక్కొక్కసారి కొడుక్కి కూడా తల్లి పరిస్థితి చూసి జాలేసేది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి తనది. చూసి చూసి ఇక లాభం లేదని తనకి తెలిసిన ఒక వృద్ధాశ్రమంలోకి తీసుకెళ్లి చేర్పించాడు. తను చేసిన తప్పుకి అది పరిహారమని అనుకున్నాడో, లేదా తను కొడుగ్గా చేయగలిగింది అంతే అని అనుకున్నాడో, లేదా ఆవిడికి ఈ నరకం నుంచి విముక్తి కోసం తాను చేయగల సాయం అది ఒక్కటే అని అనుకున్నాడో మరి ఏదైతేనే మొత్తానికి ఆవిడ్ని ఆశ్రమంలో చేర్పించడం అయింది. కానీ ఏదో సామెత చెప్పినట్టు ఆవిడికి నరకమో స్వర్గమో కొడుకు కళ్ళ ముందు ఉంటే బాగుండేది. పెద్దదైంది, ఎప్పుడు పోతుందో తెలీదు. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర పోవడం కంటే కన్న కొడుకు దగ్గర తన తనువు చాలించడం మేలనుకుంది. అక్కడి నుంచి బయటపడ్డానికి సర్వప్రయత్నాలు చేసింది. దాంతో ఆశ్రమం వాళ్ళు కొడుకుని పిలిచి కంప్లైంట్ చేశారు. ఇలా అయితే కష్టమని, ఒక్క ఆవిడ మీదే ఫోకస్ పెట్టి కాపలా కాయడం కుదరదని చెప్పారు. దాంతో కొడుకు తల్లి మీద కోపగించుకుని ఇక తనక్కడే ఉండాలని, వేరే మార్గం లేదని, అలా కాదని ఏదైనా చేస్తే తను మళ్ళీ తన ముఖం చూపించనని కేకలేసి తనక్కడుంటే అంతా తన వయసు వాళ్ళు ఉండడం వల్ల తనకి మంచి కాలక్షేపం అవుతుందని, తను వారానికోసారో లేదా నెలకోసారో వచ్చి చూసి వెళతానని నచ్చజెప్పి వెళ్ళిపోయాడు. పాపం పిచ్చి తల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఏం చెయ్యాలో పాలుపోలేదు. తను చేసిన తప్పేంటి? ఎంత ఆశగా వచ్చింది ఈ పట్నానికి, కొడుకుతో ఉండొచ్చు, వాడి పిల్లలతో కాలక్షేపం చేయొచ్చు అని ఎన్ని ఆశలు పెట్టుకుంది. చిన్నప్పటి నుంచి కొంగట్టుకొని కూడా కూడా తిరిగిన కొడుకేనా వీడు? ఎలా ఉండేవాడు, ఎలా తయారయ్యాడు? ఇలా తయారవడానికి కారణం ఎవరు? ఇంకెవరు? కోడలే. తనేం అపకారం చేసింది ఆమెకి? సొంత కూతురు కన్నా మిన్నగా చూసిందే తనపై ఆమెకు అంతగా ద్వేషం పెంచుకోవడానికి, ఇలా తల్లి బిడ్డల్ని విడదీయడానికి కారణం ఏమిటి? ఇలా నరసమ్మ మనసు పరిపరి విధాలా పోయింది. ఎలాగైనా అక్కడి నుంచి వెళ్ళి కోడల్ని నిలదీసైనా అడగాలి, లేదా కొడుకుని కోడల్ని బ్రతిమాలైనా సరే అక్కడే ఆ ఇంట్లోనే ఉండాలి, అక్కడే తన తనువు చాలించాలన్నది ఆవిడ ఆలోచన. అదే ఆలోచనలతో నిద్ర పట్టడం లేదు. పడుకుంటే ఒకటే పీడకళ్ళు, మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఎలాగైనా ఒకసారి కొడుకుని కళ్ళారా చూడాలనే కోరిక బలపడింది. వారమైనా వాడు రాలేదు. వాడికి ఫోన్ చేయమని, పిలిపించమని ఆశ్రమం వాళ్ళకి ఎంతో చెప్పి చూసింది. అయినా వాడు రాలేదు. చాలా బెంగగా ఉంది తనకి.
ఇక చేసేది లేక తిండి మానేసింది. తన రూంలో నుంచి బయటికి రావడం, ఎవరితోనూ మాట్లాడడం మానేసింది. ఆశ్రమంలో భోజనాలు పెట్టే అతను వచ్చి చాలాసార్లు బ్రతిమాలాడు. ఇక చేసేది లేక ఒకరోజు భోజనం చేస్తే తన కొడుకు దగ్గరికి తానే స్వయంగా తీసుకెళ్తానని చెప్పి ఆ పూటకి అన్నం తినిపించాడు. ఆ తర్వాత నుంచి అతన్ని వెంబడించింది ఆవిడ, కొడుకు దగ్గరికి తీసుకెళ్ళమని. అతను కొన్నిసార్లు మాట దాటేశాడు, కొన్నిసార్లు రేపు మాపు అని చెప్తూ వచ్చాడు. ఒకనాడు పట్టుబట్టి అతని వెనకాల పడి బ్రతిమాలుకుంది. దాంతో అతను మర్నాడు పొద్దున్నే కొడుకు అడ్రస్ ఫైల్లో నుంచి తీసి ఆవిడనెవరూ చూడకుండా బయటికి తీసుకొచ్చి బస్టాప్లో దించి ఫలానా బస్సెక్కి వెళ్ళి ఫలానా చోట దిగాలని చెప్పి, అక్కడి నుంచి వారింటికి ఎలా వెళ్ళాలో చెప్పి ఆవిడకి డబ్బులిచ్చి అన్నీ కాగితంలో రాసిపెట్టి చేతికిచ్చి మళ్ళీ తన డ్యూటీ టైం అయిపోతుందని, ఆశ్రమంలో తెలిస్తే తన ఉద్యోగం పోతుందని, తన పేరు ఎక్కడా ఎవరితోనూ అనొద్దని చెప్పి జాగ్రత్తగా వెళ్ళి వెళ్ళాక ఫోన్ చేయమని తన నంబరు కూడా రాసిచ్చి వెళ్ళాడు. అన్నీ అర్థమైనట్లే అనిపించింది. అన్నిటికీ తలూపింది. తీరా అతను వెళ్ళాక అంతా అయోమయం అయిపోయింది. ఎవరినైనా అడుగుదామంటే ఎవరిని అడగాలి, ఏమని అడగాలి, ఏమీ పాలు పోవట్లేదు. మెల్లిగా లేచి ఒక అబ్బాయిని అడిగింది. అతనికి భాష రానట్లుగా ఉంది. ఏం చెప్పాడో అర్థమే కాలేదు. ఇంకో అతన్ని అడిగితే తాను ఈ ఊరికి కొత్తే అన్నాడు. అలా ఒక ఐదారుగురిని అడిగింది. ఎవరూ సరిగ్గా చెప్పలేదు. కొంతమంది ఆవిడ వాలకం చూసి ఏదో ముష్టిది అనుకున్నారల్లే ఉంది. ఆవిడ్ని చూస్తూనే విసుక్కున్నారు. పొద్దునెప్పుడో ఇంత కాఫీ నీళ్లు గొంతులో పోసుకొని వచ్చింది. అప్పటి నుంచి కడుపులోకి ఏమీ వెళ్ళలేదు. ఆకలిగా ఉంది. ఇదేం పట్నమో ఏం గోలో, ఎవరూ ఎవరిని పట్టించుకోరు. ఇదే వాళ్ళ ఊరైతే తెలియని వాళ్ళకి వాళ్ళింటి దాకా తీసుకెళ్ళి దిగబెట్టి మరీ వస్తారు. ఇదేం దరిద్రమో ఇక్కడ అనుకుంది. అలా ఎటూ తోచక ఏం చేయాలో తెలియక అక్కడే కూర్చుండిపోయింది. ఏమీ తినకపోవడం వల్ల శోషొచ్చేసి అలా ఆ బెంచి మీదే ఒరిగిపోయింది. సరస్వతి వచ్చి ముఖం మీద నీళ్లు చల్లితే గాని తెలివి రాలేదు. మా తల్లి దేవతలాగా వచ్చి నన్ను కాపాడావమ్మా, పిల్లా పాపలతో పసుపు కుంకుమలతో కలకాలం చల్లగా వర్ధిల్లు తల్లి అని దీవించింది నరసమ్మ. మా తల్లి నీకు పుణ్యం ఉంటుంది, నన్ను కొంచెం నా కొడుకు దగ్గర కూడా చేర్చమ్మా, చచ్చి నీ కడుపును పుడతాను అంది నరసమ్మ సరస్వతితో. ఆవిడ కొడుకు ఎక్కడుంటాడని సరస్వతి అడిగితే, ఇదిగో ఈ పేపర్లో రాసిచ్చాడా అబ్బాయి అంది నరసమ్మ. కానీ చేతిలో పేపర్ ఏమీ లేదు. కిందంతా వెతికింది. తన సామాన్లన్నీ దులిపి వెతికింది. ఎక్కడ పోయిందో తెలియలేదు. బహుశా ఆవిడ స్పృహ తప్పినప్పుడు చేతుల్లో నుంచి జారి గాలికి కొట్టుకుపోయిందేమో. ఆవిడ చిన్న పిల్లలా అయోమయంగా మొహం పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. ఇప్పుడేంటి చేయడం?
సరస్వతి ఆవిడ్ని ఓదార్చి సావధానంగా కూర్చోబెట్టి పోనీ ఆశ్రమం పేరైనా చెప్పమని అక్కడికి తీసుకెళ్తానని చెప్పింది. ఇక్కడే ఎక్కడో దగ్గరలోనే ఉందని, పేరు గుర్తులేదని అందావిడ. అయితే ఇప్పుడున్నవి రెండే మార్గాలు. అక్కడ దగ్గరలో ఉన్న ఆశ్రమాలన్నీ వాకబు చేసుకుంటూ వెళ్ళడం, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వడం. ఆ రెండూ ఇప్పుడు కాని పనులు. ఎందుకంటే ఇంకాసేపట్లో చీకటి పడే వేళవుతుంది. ఆ సమయంలో ఆశ్రమాలు వెతుక్కుంటూ వెళ్ళడం కష్టమే. లేదని ఆ సమయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కూడా క్షేమం కాదు. అందువల్ల మెల్లిగా ఆవిడ్ని సరస్వతి ఇంటికి తీసుకెళ్తానని చెప్పింది. ముందు ఆవిడ వద్దంది. తర్వాత నచ్చజెప్తే సరే అంది. శివరావు ఏమంటాడో, ఆవిడ్ని ఒంటరిగా అక్కడ వదిలేసి వెళ్ళడానికి తనకి మనసు ఒప్పడం లేదు. పాపం ఊరుగాని ఊర్లో అందున రాత్రయ్యే వేళ ఎక్కడికెళుతుంది, ఏమైపోతుంది? ఏదైనా భర్తను ఒక్క మాట అడిగితే బావుండు అని ఒకసారి శివరావుకి ఫోన్ చేసింది సరస్వతి. అతను అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. నీకేమైనా బుద్ధుందా? ఈ రాత్రిపూట ముక్కు మొహం తెలియని ఒక ముసల్దాన్ని ఇంటికి తీసుకొస్తానంటావు? ఆవిడెవరో ఏమిటో, నిజంగా అసహాయురాలో లేక తన వెనకాల పెద్ద గ్యాంగే ఉందో ఎలా తెలుస్తుంది? అడ్డమైన వాళ్ళని వేళ కాని వేళ ఇంటికి తీసుకొస్తారా ఎవరైనా అని కేకలేశాడు. మెల్లిగా అతనికి నచ్చజెప్పి ఒప్పించింది. వాళ్ళింటికి తీసుకెళ్ళింది సరస్వతి నరసమ్మని. ఇంటికొచ్చాక ఆవిడ్ని శివరావుకి చూపించి కథంతా చెప్పింది సరస్వతి. శివరావు కూడా ఆవిడ్ని చూశాక, ఆవిడ కథ విన్నాక కొంత శాంతించాడు. నరసమ్మకి అక్కడ బావుందనిపించింది. పొద్దున్నుంచి బాధపడి ఉందేమో సరస్వతి చూపించే ఆదరణకి, పిన్నిగారు అని మమకారంగా పిలిచే పిలుపుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ పూటకి భోజనం చేసి పడుకుంది. మర్నాడు శనివారం. సరస్వతికి స్కూల్ లేదు. శివరావు బోలెడన్ని జాగ్రత్తలు చెప్పి ఆఫీసులో అర్జెంటు పని ఉండడం వల్ల ఆఫీస్కి వెళ్ళాడు. అప్పుడు నరసమ్మ సరస్వతిని అడిగింది, వాళ్ళ అబ్బాయి ఇంటికి ఎప్పుడు వెళ్ళడం అని. అప్పుడు సరస్వతి, చూడండి పిన్నిగారు, ఈరోజు శనివారం, రేపు ఆదివారం, ఈ 2 రోజులు సెలవులు, ఏ ఆఫీసులు పనిచేయవు. అదీగాక మీకేమో అటు ఆశ్రమం కానీ ఇటు మీ అబ్బాయి ఇల్లు కానీ తెలీదాయే. లేదంటే మిగిలింది ఒకటే దారి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పిపోయినట్టు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని వెతికి పెట్టమనాలి. వాళ్ళు వెతికేంత వరకైనా మీరిక్కడో లేదా స్టేషన్లోనో ఉండాల్సి వస్తుంది. అదేదో ఇక్కడే ఉంటే మెల్లిగా మేమే వెతికి మీ ఇంటికి పంపిస్తాం. నేను మా ఆయనకి చెప్పాను, వాకప్ చేయిస్తామన్నారు. అంతవరకు ఇక్కడే ఉండండి, మాకు పెద్ద దిక్కు ఎవరూ లేరు, ఏమంటారు అంది సరస్వతి. ఆవిడ చేసేది లేక సరే అంది. కాకపోతే తను ఇంట్లో పని సాయం చేస్తానని, ఏ పని లేకుండా బేకారుగా కూర్చొని తినడం ఇష్టం లేదని చెప్పింది. దానికి సరస్వతి సరే అంది. రాత్రికి భోజనాలు చేసేటప్పుడు నరసమ్మే వాళ్ళిద్దరికీ వండి వడ్డించింది.
ఇంట్లో ఈ కొత్త పరివర్తన ఎటు దారి తీస్తుందో అనే ఆందోళన ఉన్నా సరస్వతి సంతోషంగా ఉండడం, తనకి ఇంట్లో ఇంకో తోడు ఉండడం, అదీకాక వంటలు గుమగుమలాడుతూ బావుండడం చూసి శివరావు కొంత సర్దుకున్నాడు. సరస్వతికి రోజూ తన వంట తనే తిని బోరు కొట్టేసినట్టుంది. ఈరోజు వంట చాలా నచ్చింది. ఇంత టాలెంట్ పెట్టుకుని ఈవిడ కొడుకు దగ్గర చివాట్లు తింటూ బ్రతుకుదామనుకోవడం ఏమిటని అనుకుంది. ఆ మర్నాడు కూడా నరసమ్మే ఎంతో రుచిగా వంట చేసింది. ఆ తర్వాత వారంలో సరస్వతి నరసమ్మ ఉండి వచ్చిన ఆశ్రమం వెతికింది. అక్కడి నుంచి ఆవిడ కొడుకు అడ్రస్సు ఇంకా ఫోన్ నెంబరు తీసుకుంది. ఆశ్రమం వాళ్ళు అడిగితే తను దూరపు చుట్టాన్నని, చూసిపోవడానికి వచ్చానని చెప్పింది. వాళ్ళ ఆవిడ అక్కడ లేదని, చెప్పా పెట్టకుండా ఆశ్రమంలో నుంచి పారిపోయిందని, కొడుక్కి చెప్పమని అతను వెతికిస్తున్నాడని చెప్పారు. ఆ మర్నాడు సరస్వతి బయలుదేరి నరసమ్మ కొడుకింటికి వెళ్ళింది. అక్కడ అలాగే నరసమ్మ తనకు తెలిసిన ఆవిడని, ఈ ఊర్లో ఉందని తెలిసి చూసిపోదామని వచ్చానని చెప్పింది. కొడుకు విషయం చెప్పి బాధపడ్డాడు. కోడలు నానా మాటలు అంది. వాళ్ళ పరువు తీయడానికే ఆవిడ ఆశ్రమం నుంచి పారిపోయిందని, వాళ్ళని ఇబ్బంది పెట్టడమే ఆవిడ ధ్యేయమని, ఆవిడ బ్రతికి ఉండగా వాళ్ళు సుఖపడలేరని ఇంకా ఏవో అంటూనే ఉంది. అవన్నీ విని విని విసిగిన నరసమ్మ కొడుకు ఒక్కసారిగా గట్టిగా కేకలేసి, ఇక చాలే ఆపు, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఆవిడకి ఈ ఊళ్ళో ఎవరూ తెలీదు, ఏ చోటు తెలీదు. ఇన్ని రోజులు ఎక్కడుండుంటుంది? ఏ కారు కిందో రైలు కిందో తలపెట్టి పోయుంటుంది. ఇక నువ్వు ఆనందంగా ఉండు. ఆవిడ ఉన్నన్నాళ్ళు కాల్చుకొని తిన్నావు. ఆస్తి రాసే వరకు దేవతలా కనిపించిన ఆవిడ ఆస్తి రాయగానే పనికి రాకుండా పోయింది. ఆవిడ వంట చేస్తే లొట్టలేసుకుంటూ తిని, అడ్డమైన చాకిరీ చేస్తే చేయించుకుని చివరికి కొంపలో చోటు కూడా లేకుండా చేశావు. ఇంతకీ నేను వాజమ్మని కాబట్టి నీ ఆటలు సాగాయి. పోనీలే, ఇంట్లో గొడవలు ఎందుకని ప్రతిదానికి సర్దుకుపోతుంటే నీకు అడ్డు ఆపు లేకుండా పోయాయి. పెద్ద ప్రాణమని జాలి కూడా లేదు నీకు. ఆవిడెంతో కష్టపడి నన్ను పెంచింది. చివరికి దిక్కు మొక్కు లేని చావు చావాల్సి వచ్చింది. ఇదంతా నా కర్మ అని బోరుమన్నాడు నరసమ్మ కొడుకు. అతని ఆ రూపం ఎరుగని అతని భార్య అవాక్కయ్యి స్థాణువులా చూస్తూ ఉండిపోయింది. పిల్లలు అతని చెంత చేరి ఓదార్చారు. విషయం సరస్వతికి పూర్తిగా అర్థమైంది. సరస్వతి ఇక అక్కడ ఉండడం మంచిది కాదని, అతన్ని బాధపడొద్దని, ఆవిడ తప్పక వస్తుందని హామీ ఇచ్చి, ఆవిడ ఆచూకీ దొరికితే తనకి ఫోన్ చేయమని తన ఫోన్ నంబర్ ఇచ్చి, ఒకవేళ తనకే దొరికితే తనే ఫోన్ చేస్తానని చెప్పి బయలుదేరింది. ఇంటికి వచ్చిన సరస్వతి మెల్లిగా నరసమ్మని కూర్చోబెట్టి, పిన్నిగారు, నేనో మాట చెప్తాను, వింటారా? ఏమీ అనుకోరు కదా అంది.
అయ్యో, నిన్ను అపార్థం చేసుకుంటానా తల్లి? నా ప్రాణం కాపాడావు, నాకింత ఆసరా ఇచ్చావు. నీ పని మానుకొని మరీ నా పని కోసం తిరుగుతున్నావు. చెప్పమ్మా చెప్పు, నువ్వేం చెప్పినా వింటాను అంది నరసమ్మ. పిన్నిగారు, మీరెప్పుడూ మీ అబ్బాయి క్షేమంగా సంతోషంగా పిల్లా పాపలతో పచ్చగా ఉండాలనే కదా కోరుకుంటారు అంది సరస్వతి. అయ్యో, ఏ తల్లైనా అదే కదమ్మా కోరుకునేది. వాడు నా ఒక్కగానొక్క నలుసు, వాడి సుఖ సంతోషాల కంటే నే కోరుకునేది ఇంకేముంటుంది అంది నరసమ్మ. అలా అయితే మళ్ళీ మీరెందుకు ఆ ఇంటికి వెళ్ళాలి అనుకోవడం చెప్పండి? అక్కడ మీకు ఎలాగూ సుఖం లేదు. మీరు కష్టపడుతూ ఉంటే మీ కొడుకు మాత్రం ఎలా సుఖంగా ఉంటాడు చెప్పండి అంది సరస్వతి. మరేం చేయమంటావు చెప్పమ్మా, నాకు వేరే గత్యంతరం ఏముంది? మళ్ళీ తిరిగి ఆశ్రమానికే వెళ్ళమంటావా? అక్కడ ముక్కు మొహం తెలియని వాళ్ళ మధ్య అనాథలాగా బ్రతికి అక్కడే చివరి శ్వాస విడవమంటావా తల్లి అంది నరసమ్మ. అయ్యో, అలా నేనెందుకంటానండి? మీరు మరీ అంత పెద్దవారు కాదు, అనారోగ్యమూ లేదు. ఏదైనా పని చేసుకుంటూ ఎక్కడో అక్కడ హాయిగా బ్రతకొచ్చు కదా అంది సరస్వతి. బాగుందమ్మా, ఈ వయసులో నేనేం పని చేస్తాను, ఏ పని చేయగలను? నాకేమైనా చదువా సంధ్య అంది నరసమ్మ. ఏం పిన్ని గారు, మీరెంత బాగా వంట చేస్తారు, ఎక్కడ పని చేసినా చక్కగా చేయగలరు. అలాగే ఎంతోమందికి ఈ పట్నంలో మీలాంటి వారి అవసరం కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు వచ్చిన దగ్గర నుంచి మేమెంత మంచి భోజనం చేస్తున్నామో. అలాంటిది ఎవరైనా మిమ్మల్ని పువ్వుల్లో పెట్టుకుని మరీ చూస్తారు. మీ కోడలికి మీరు నచ్చకపోతే అది ఆవిడ దురదృష్టం. అది ఆవిడకి ఎప్పుడో ఒకప్పుడు తెలియకపోదు. అప్పుడు ఆవిడే వచ్చి మిమ్మల్ని బ్రతిమాలి మరీ తీసుకెళుతుంది. మీరు బాధపడకండి. అంతవరకు కావాలంటే మీరు మా దగ్గరే ఉండండి. అంతేకాని నన్ను ముట్టుకోకు నామాల కాకి అంటే నీ వెంట పడతానన్నట్లు బయలుదేరకండి. భగవంతుడు మీకు మంచి పనితనం ఇచ్చాడు. ఆత్మస్థైర్యం కూడా ఉంటే అంతకు మించిన ఆలంబన ఇంకోటి లేదు. మీ బ్రతుకు మీరు బ్రతకగలరని బ్రతికి చూపించండి. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు చూశారు, దాంతో పోలిస్తే ఇదో పెద్ద సమస్య చెప్పండి. మీ బ్రతుకు మీరు సంతోషంగా బ్రతకండి. మీ అబ్బాయిని తన బ్రతుకును తనని బ్రతకనియండి. అందుకు కావలసిన సాయం ఏదైనా నేను చేయడానికి సిద్ధం. ఏమంటారు అంది సరస్వతి. నరసమ్మ ఆలోచనలో పడింది. కానీ ఒక్కసారి కొడుకుని చూడాలనే కోరిక తనని ఊరుకోనివ్వడం లేదు. కనీసం ఒక్కసారైనా వాణ్ణి పిల్లల్ని చూసి తర్వాత ఏమైనా పర్వాలేదు అనుకుంటుంది. అప్పుడు సరస్వతి తను వాళ్ళ అబ్బాయి ఇంటికి వెళ్ళినట్టు, తర్వాత అక్కడ జరిగిన సంఘటనలన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది. తర్వాత ఒక దీర్ఘ శ్వాస తీసుకొని నరసమ్మ, సరేనమ్మా, ఇక నువ్వేం చెప్తే అదే చేస్తాను. ఒకసారి అబ్బాయికి కూడా ఇంటికొచ్చాక చెప్పి ఆలోచించి ఏం చెయ్యమంటే అదే చేస్తాను. భగవంతుడు నా మొహాన ఎలా రాసుంటే అలాగే జరుగుతుంది అనంది. సాయంత్రం శివరావు వచ్చాక సరస్వతి అన్నీ చెప్పింది. తను ఆలోచించి భోజనాలయ్యాక మాట్లాడతానని చెప్పాడు. రాత్రికి భోజనాలయ్యాక శివరావు ఆవిడ్ని కూర్చోబెట్టి, చూడండి నరసమ్మగారు, ఈ విషయం బొత్తిగా మీ స్వవిషయం. కానీ సరస్వతి మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం వల్ల, అందున ఇప్పుడు మీకు సాయపడతానని తను మీకు మాటిచ్చినందున నేను ఈ విషయంలో కలగజేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటి మీ ఈ పరిస్థితి మీకు రావాల్సింది కాదు. మీ పిల్లాడిపై మీకున్న అతి నమ్మకం, మమకారం మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చాయి. మన వాళ్ళు పిల్లలకి ఎలా నడుచుకోవాలి, ఎటువంటి కష్టాల్ని తట్టుకోవడానికి ఎలాంటి సిద్ధాంతాలు చేసుకోవాలి అనే విషయాలు మొదటి నుంచి నేర్పుతారు. అయితే పెద్దవాళ్ళు అయ్యాక వచ్చే ఇబ్బందుల గురించి కానీ, వాటిని తప్పించుకొని నిలబడే మార్గాలు కానీ చెప్పరు. చెప్పినా ఎవరికి వారు అనుభవించి నేర్చుకోవాలి. కానీ ఒకరి అనుభవం ఇంకొకరికి పాఠం కావడం లేదు. వృద్ధాప్యం సంతోషంగా నడవడానికి కావలసినవి ముఖ్యంగా మూడు: మంచి ఆరోగ్యం, ఉండడానికి తనదైన ఇల్లు, ఇంకా బ్రతుకు నడవడానికి ఒక ఆధారం. అది డబ్బే కావచ్చు, కనిపెట్టుకుని ఉండే సంతానమే కావచ్చు. మీకు మంచి ఆరోగ్యం తప్ప వేరే ఆధారం ఏమీ లేదు. ఇప్పుడు కాకున్నా మరి కొన్నాళ్లకైనా మీరు మీ చేరక తప్పదు. వారిని కాదని ఏటికి అబ్బాయి దగ్గరకు ఎదురీది మీరేదో కొత్తగా జీవనాధారం వెతుక్కుంటానంటే మీకు కుదిరిందా సరే సరి, కుదరకపోతే మళ్ళీ అదో నిరాశ. తర్వాత మీ సంతానం నుంచి కూడా దెప్పి పొడుపులు వస్తాయి. దానికి బదులు అతనితో ఒకసారి మాట్లాడి చూస్తే పోయేదేముంది? మీరు వేరే ఎక్కడో వంటకు కుదుర్చుకున్నా అవతల వారి ఇష్టాయిష్టాలపై మీ జీవితం ఆధారపడి ఉండాల్సి వస్తుంది. ఇదంతా కాకుండా నేను ఒక సలహా ఇస్తాను. మీకు ఇష్టమైతే కొంచెం ఆలోచించి ఆపై మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అన్నాడు శివరావు. దాంతో నరసమ్మ, అయ్యో నాయనా, నువ్వు చెప్పడం నేను కాదని అండమా? నువ్వేం చెప్పినా నా మంచికే కదా, చెప్పు అంది నరసమ్మ. మీరు వాళ్ళ ఇంట్లో ఉండి ఏ సంపాదన లేకుండా తిని ఉంటున్నారన్నది మీ కోడలి సమస్య అయితే మీరు ఒక క్యాటరింగ్ మొదలెట్టండి. ఈ పట్నంలో చాలా కుటుంబాల్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తే కానీ కుదరదు. వారికి ఇంకా కొన్ని చోట్ల పల్లెల్లో నుంచి పట్నాలకు చదువులకని ఉద్యోగాలకని వచ్చే యువత ఉంటారు. అలాంటి వారికి మీ సర్వీస్ ఉపయోగంగా ఉంటుంది. మీరు స్వావలంబన అవడంతో పాటు మీకు ఆదాయం, కుటుంబంలో గౌరవం ఉంటాయి. ఇంకా కొంతమందికి పని కల్పించిన వారవుతారు. ఏమంటారు అన్నాడు శివరావు. నువ్వు చెప్పింది బానే ఉంది కానీ పెట్టుబడి అంది నరసమ్మ.
అదంతా నేను మీ అబ్బాయి చూస్తాం అన్నాడు శివరావు. సరస్వతి శివరావుని మెచ్చుకుంది. ఎంతో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నందుకు ఎంతో గర్వించింది. ఆ తర్వాత రోజు నరసమ్మ కొడుకుని పిలిచి మాట్లాడారు. అతను అదేం వద్దని, ఇక నుంచి అమ్మని బాగా చూసుకుంటానని చెప్పాడు. కానీ అందరూ కలిసి అతన్ని ఒప్పించి బ్యాంక్ లోన్ కోసం అప్లై చేయించారు. నరసమ్మ ఇప్పుడు సొంత క్యాటరింగ్ సర్వీస్ నడుపుతూ కొడుకుతో పాటే ఉంటుంది. నరసమ్మ క్యాటరింగ్కి మంచి పేరొచ్చింది. నలుగురికి ఉపాధి కల్పించింది. నరసమ్మ వచ్చిన డబ్బుని కొంత కోడలికిచ్చి కొంత ఆమె దాచుకుంటుంది. కోడలు కూడా అత్తగారిని ఏమీ అనకుండా బాగా చూసుకుంటుంది. నరసమ్మ కొడుకు ఇంట్లో గౌరవంగా సంతోషంగా ఉంటుంది. కొడుకు దగ్గర ఉండాలన్న నరసమ్మ కోరిక నెరవేరింది. శివరావు, సరస్వతి కూడా ఒక ఆడపిల్లని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.